మీటింగ్స్ వరకు నేను వెళ్ళాను మీటింగ్కి వెళ్ళక మనుపు వాష్రూమ్కి వెళ్ళి వెళదామని వాష్రూమ్ దగ్గరికి వెళ్ళాను సరే వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ బయట ఒక సిస్టర్ నిలబడి ఉన్నారు ప్రేసిల్ బ్రదర్ అనేది అంటే సిస్టర్స్ బ్రదర్ దగ్గర దగ్గర వాష్రూమ్స్ ఉంటాయి డెవలప్డ్ ప్లేసెస్లో ప్రేసిల్లా బ్రదర్ అని నా ప్రేసిల్ సిస్టర్ బాగున్నారా అని అన్నా ఎవరా ఆమె నాకు తెలియదు ఈషోలకు తెలియని వాళ్ళు ఇస్ చేస్తుంటారు కదా బ్రదర్ ఇప్పుడు నేను వచ్చిన ఫ్లైట్లో మీరు వచ్చారు కదా అని షాక్ నాకైతే మనల్ని ఇంత అబ్జర్వ్ చేసేవాళ్ళు ఉంటారా అనుకున్నాను నాకు మాత్రం ఎవరు అనిపించలేదు అవును సిస్టర్ మీరు వచ్చిన ఫ్లైట్లోనే వచ్చింది ఇప్పుడు అదే ఫ్లైట్లోనే వచ్చాను మరి మీరు ఫ్లైట్ దిగేసే అప్పుడు తొందరగా ఎలాగో వచ్చారంటే ఆ వచ్చేసాను అని ఎక్కడి నుండి ఎక్కడి దాకా అంటే అంటే పలానా ట్రావెల్ చేశానని అని మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అని అంటే ఇక్కడ చిన్న పని ఉంటే ప్ర ఒక్కొరికి చేశాను అని ఏం చేశారు సిస్టర్ అని చూస్తే చేతికి ఆమె గ్లా గ్లౌజెస్ ఉన్నాయో బ్రష్ పట్టుకుని ఉంది ఫినైల్ బాటిల్ అది ఏదో బకెట్ పట్టుకుని ఉంది ఇందాక వాష్రూమ్స్ టాయిలెట్ క్లీన్ చేసి వచ్చాను బ్రదర్ అనేది నా కళ్ళు చెమ్మగిల్లాయి ఉదయం ద్రవి పంచినట్టు అయిపోయింది వెంటక లిక్కు పడుచుకున్నట్లు అయిపోయింది మొత్తానికి నేను ఫ్లైట్లో ఒక సహోదరి ట్రావెల్ చేసింది అని అంటేనే అంత సామాన్యమైన వాళ్ళు కాదు కదా మొత్తం అప్పుడు నేను అడిగాను సిస్టర్ మీరు ఏం చేస్తారు అని అంటే షాకింగ్ ఆన్సర్ సార్ తెలుసా నేను ఆ విమానం పైలట్ని ఇలాంటి కొన్ని మేము పరిసరికి వెళ్ళినప్పుడు వింటుంటే మాకు గుండెలు పగిలిపోతుంటాయి వాట్ ఈస్ దిస్ గా విమానం పైలటా ఈ విషయాలకు పైలట్ ప్యాసింజర్లు చూసే అవకాశం లేదు బట్ ఎలాగో చూసేశారు కానీ పైలట్ అయిపోయిన తర్వాత ఖాళీ స్థలంలో వాళ్ళకి ఫైవ్ స్టార్ హోటల్ అకామిడేషన్ ఉంటుంది ఫైవ్ స్టార్ హోటల్ అక్కడ ఉండొచ్చు తిరిగి మళ్ళీ ఫ్లైట్ వచ్చేందు దాకా కానీ షికేమ్ ఆల్ ద దేట్ ద ప్రేయర్ హౌస్ ఎయిర్పోర్ట్ నుండి నేరుగా ప్రార్థన మందిరంకి వచ్చింది ట్యాక్సీలో శుభ్రం చేసింది పట్టుకొని నిలబడింది ఇప్పుడు నేను అనుకున్నాను సిస్టర్ ఐ డో నాట్ డిజర్వ్ టు ప్రీచ్ మిమ్మల్ని చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే నేను బోధించడానికి కాదు ప్లీజ్ యూ కెన్ స్టార్ట్ ప్రీచింగ్ ఇప్పుడు మీరు బోధించవచ్చు ఏం మాట్లాడాలా ఏం మాట్లాడాలా మన చిన్న టీచర్ ఉద్యోగాలు ఇంజనీరింగ్ ఉద్యోగాలు డాక్టర్ ఉద్యోగాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నాం మనకి ఏమీ చేత కాదే గాలిలో తిరిగే వాళ్ళు వచ్చి చా చీపురు పట్టుకుంటున్నారు ఫినైల్ బాటిల్ పట్టుకుంటున్నారు బస్సులు పట్టుకుంటున్నారు తిరుగుతున్నారు తెలిసి ఎక్కడో అనుకోవద్దు నా కళ్ళకు తారసుపడ్డ వాళ్ళు దేవుడు అలాంటి వాళ్ళకి అన్యాయం చేస్తాడని మీరు అనుకుంటారా హీడ్ చేస్తాడని మీరు అనుకుంటారా ఆశీర్వించుకోవడం మానుకుంటారని మీరు అనుకుంటారా ఇంకా తర్వాత ఎంత ఇంటర్నేషనల్ ఫ్లైట్ పైలట్ అయిపోతారు ఇంకేమైపోతారు ఐ కెనాట్ యూస్ ఐ కెనాట్ గ్యాస్ నేను ఊహించుకోలేను యసు క్రీస్తు అందరికీ బ్రో పక్షపాతిక దేవుడు ప్రేమించి చదువు ఉద్యోగము అది ఇది ఇస్తే ఇప్పుడు అవే మనకు ఆటంకాలు అయిపోయినాయి మన చదువు చీపురు పట్టుకునియదు మన ఉద్యోగాలు ఫినైల్ బాటిల్ పట్టుకుని మనకున్న జ్ఞానము సీనియార్టీ ఇవన్నీ స్పిరిచువాలిటీ ఏమో పట్టుకోవడానికి ఇష్టపడవు ఒక బైబిల్ తప్ప ఇది చేత్తో పట్టుకోవటానికే కానీ హృదయ కార్యశితి కలిగించడానికి కాదు నువ్వు పని చేయకపోతే తప్ప ఇంకా పని వేరే వాళ్ళు చేయట్లేదని ఎవరు చెప్పారు నీకు విమానాల్లో పైలట్లు దిగి పని చేస్తున్నారు దేవుడి కొరకు నువ్వు నేనంత దారిముడిపోయి దాని తుక్కారు రాములు కరుణాసంపన్నుడైన దేవుడు పాపులమైన మనల్ని రక్తం ద్వారా కొని చెరపట్టి ద్రాక్ష తోటలో కూలివానిగా మనం ఉంచిన ఇది నాయన యొక్క పని కొరకాయ సేవ చేయట కొరకాయ పూనుకోవడం మన గురుతరమైన బాధ్యత కదా శరీరము అను దేవాలయం ఆ దేవాలయములో నేను ఎంత సేవిస్తున్నాను దేవాలయానికి అంత క్షేమం కలుగుతుంది నేనంత సేవించలేము ఇంట్లోనే అంతే కదా తల్లి ఎంతో మందికి సహాయం చేస్తుంది భర్తకు పిల్లలు ఎరుగు పొరగ అందరికి సేవ చేస్తున్న వాళ్ళు అందరూ ఇక్కడ దాకొచ్చింటారు ఏం లేకుండా ఉంటే రాలేరుగా అలాగే దేవుని మందిరంలో దేవుని ఆత్మ సంబంధమైన పరిచర్య నేను భౌతికమైన పరిచయం గురించే మాట్లాడలేదు మీరు భౌతికమైన పరిచయం ఒకటే తలంచుకోవద్దండి సంబంధమైన పరిచయం ఏమి చేసినట్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రభు ప్రజల కొరకే దేవుని సదుల్లో ఉదయం లేచిన వెంటనే కన్నీటితో చేతులెత్తి ప్రార్థన చేసే ఇలాంటి విధానం లాంటి వాళ్ళు ఉంటే ఎంత ఆశీర్వాద ఇది మనం చేయలేకపోతే ప్రభుబాల దగ్గరికి ఎట్లా రాగలని